ఒకవైపు ఇక్కడ అసెంబ్లీ జరుగుతుంది అసెంబ్లీ జరుగుతున్న సమయంలో మీరు అసెంబ్లీలో ఉండకుండా ఉండే ధైర్యం మీకు లేక ఇలా సాకులు వెతుక్కొని మీరు ఢిల్లీ ఢిల్లీ వెళ్తామంటున్నారే అంటే అసెంబ్లీలో ఏ బిల్లు ప్రవేశపెట్టినా అది ప్రజలకు వ్యతిరేకమైన అది పాస్ మీరు మీరున్నదే పదకొండు మంది కనీసం ఆ బిల్స్ మీద డిస్కషన్ మీకు అవసరం లేదా మీరు కొట్లాడాల్సిన అవసరం లేదా ఏం ఆలోచన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని వ్యక్తిగత లో మీ పార్టీకి సంబంధించిన ఇద్దరు కొట్టుకొని చచ్చిపోతే ఈరోజు మీరు ఢిల్లీకి వెళ్లి ధర్నా చేస్తారా ప్రజల కోసం మీరు ఎందుకు నిలబడలేదు మీ పార్టీ వాళ్ళు ఓటేస్తే మీరు గెలిచారా మీ పార్టీ వాళ్ళ కోసమే మీరు ముఖ్యమంత్రి అయ్యారా ఐదు సంవత్సరాలుగా మీరు ప్రజల కోసం పనిచేయలేదు కానీ రోజు ఢిల్లీకి వెళ్లి ధర్నా చేస్తారట సిగ్గుండాలి కదా అసలు ఈ వెనుకొండులో జరిగిన హత్య కూడా పొలిటికల్ మర్డర్ ఇది కానే కాదు ఇది వ్యక్తిగత మర్డర్ అని కూడా అంటున్నారు కదా మేము ఏదో సాక్షి మీడియానో లేకపోతే టీడీపీ మీడియానో పట్టుకొని మాట్లాడడం లేదు మా ఎంక్వైరీలు మేము చేసుకొని న్యూట్రల్ మీడియాతో లోకల్గా మేము మాట్లాడిన తర్వాత మేము వచ్చిన కన్క్లూషన్ ఏమిటి అంటే ఇది వ్యక్తిగత మర్డర్ మొన్నటి వరకు కూడా హత్య చేసిన వాళ్ళు హత్య గురైన వాళ్ళు ఇద్దరు వైసీపీతోనే ఉన్నారు మరి అలాంటప్పుడు ఇది పొలిటికల్ మర్డర్ ఎలా అవుతుంది ఈ పొలిటికల్ మర్డర్ అని మీరు చెప్పి మీరు ఢిల్లీకి వెళ్లి ధర్నా చేస్తున్నారా దేనికి మీ ఉనికి కాపాడుకోవడం కోసం మీ ఒకవైపు ఇక్కడ అసెంబ్లీ జరుగుతుంది అసెంబ్లీ జరుగుతున్న సమయంలో మీరు అసెంబ్లీలో ఉండకుండా ఉండే ధైర్యం మీకు లేక ఇలా సాకులు వెతుక్కొని మీరు ఢిల్లీ ఢిల్లీ వెళ్తామంటున్నారే అంటే అసెంబ్లీలో ఏ బిల్లు ప్రవేశపెట్టినా అది ప్రజలకు వ్యతిరేకమైన అది పాస్ మీరు మీరున్నదే పదకొండు మంది కనీసం ఆ బిల్స్ మీద డిస్కషన్ మీకు అవసరం లేదా